Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం vanasthalipuramలో మంచి ప్రైమ్ లొకేషన్ లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. So G plus one independent house ఇది. అయితే మనకి Gayathri Nagar phase two Saheb Nagar Vanasthalipuram. So ఇక్కడ కాలనీ చూసుకుంటున్నట్లయితే చాలా పీస్ఫుల్ గా ఉంది. సరౌండింగ్స్ లో మొత్తం మనకి గ్రీనరీతో చాలా మంచిగా ఉంది. అలాగే మనకి చుట్టుపక్కల సరౌండింగ్స్ లో చాలా మంది వచ్చి ఉన్నారు కూడా. అంటే చాలా మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉందండి. సో వీళ్ళ దగ్గర ఈ ప్రాపర్టీ అనేది మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఇంటి ఎదురుగా మనకి రోడ్ ఫీట్ చూసుకుంటే twenty five feet road, G plus one, one hundred and fifty three square yards తో East Facing తో మనకి మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా ఉందండి. సో మనకి పెయింటింగ్ కలర్ గానీ విండోస్ గానీ అంతా బాగా చేశారు. అలాగే మనకి ఎదురుగా చూసుకుంటున్నట్లయితే గేట్ చాలా క్వాలిటీని యూస్ చేశారు. అలాగే మనకి స్లోప్ చూసుకుంటే మంచిగా ఇచ్చారు. స్లోప్ దగ్గర కూడా మనకి గ్రానైట్స్ పెట్టారు. అలాగే బయట మనకి గార్డెనింగ్ కి స్పేస్ కూడా వదిలారండి. సో ఒకసారి పార్కింగ్ ఏరియా కవర్ చేద్దాము. సో ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. సో దీంట్లో మనకి ఏంటంటే మనం రెంట్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు. అలాగే ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి bore and sump, staircase. So actual గా స్టేర్ కేస్ దగ్గర ఒకసారి చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఇచ్చారు. అంటే పెద్ద పెద్ద సామాన్లు ఈజీగా పైకి తీసుకెళ్లడానికి. కింద మనకి వాష్ ఏరియా, అలాగే ఒక మనకి వాష్రూమ్ కూడా పెట్టారు. ఇక్కడైతే ఈజీగా టూ కార్ పార్కింగ్స్ చేసుకోవచ్చు. అండ్ పార్క్ పార్కింగ్ ఏరియాలో చూసుకుంటున్నట్లయితే పైన ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగా చేశారు కదా. అండ్ మొత్తం మనకి డోర్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మొత్తం మనకి వాల్ కి మొత్తం గ్రానైట్స్ ఇచ్చారు. మంచి లుక్ అనేది ఇచ్చారండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాము. అయితే మనకి sahebnagar, Gayathri Nagar, vanasthalipuram అండి. నియర్ బై లొకేషన్ అయితే Crystal Avenue, one fifty three square yards, east facing, ఇంటి ఎదురుగా twenty five feet road. So ఇది మనకి కిచెన్ ఏరియా ఎల్ షేప్ లో ఉంది. మొత్తం టైల్స్ పెట్టారు, సజ్జ ఇచ్చే సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. చాలా స్పేషియస్ గా ఉంది. ఈజీగా ఇద్దరు వర్క్ చేసుకోవచ్చు. అలాగే పూజా రూమ్ లో కూడా మనకి మంచిగా టైల్స్ పెట్టి ఇచ్చారు. అలాగే విండో కూడా ఇచ్చారు, డోర్స్ కూడా ఇచ్చారండి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలో ఉన్నాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే ఎంత బాగుంది కదా. లైటింగ్స్ తో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి విండోస్ కి చూడండి స్లైడింగ్ టైప్ ఇచ్చారు. మొత్తం మనకి విండో మొత్తం ఇక్కడ చూసుకుంటున్నారు చుట్టూ మొత్తం మనకి గ్రానైట్స్ పెట్టారు. ఎదురుగా టీవీ పాయింట్, టీవీ పాయింట్ కి కావాల్సిన వస్తువులు పెట్టుకోవడానికి మంచిగా డెకరేట్ చేశారు. ఇక్కడ వాష్ బేసిన్ కి పాయింట్ ఇచ్చారు. సో ఇది మనకి మాస్టర్స్ బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. సో ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్టయితే ఎంత బాగుంది కదా. ఎదురుగా మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు, విండోస్ కూడా ఇచ్చారండి. సో అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. అయితే మనకి డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే twenty seven point six by fifty dimensions, hundred percent vastu. అలాగే మనకి drinking water along with bore water కూడా ఇచ్చారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి వాటర్ ఫెసిలిటీ అనేది ఉంది. అండ్ మనకి అప్రూవల్స్ తో car parking two B H K rent purpose ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూసుకుంటే ఇది ఇంకొక బెడ్రూమ్. దీంట్లో ఫాల్ సీలింగ్ వర్క్ కానీ మనకి పెయింటింగ్ వర్క్ కానీ సెల్ఫ్స్ కానీ మంచిగా ఇచ్చారు. పెద్ద విండో ఇచ్చారు. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు చూడండి. వాష్రూమ్ లో కూడా మంచిగా టైల్స్ అనేటివి పెట్టారు. సో ఎవరైనా రెంట్ కి ఇవ్వాలనుకున్నా కూడా రెంట్ కి ఇవ్వచ్చు.
ఇప్పుడు పైకి వెళ్ళి ఫాల్ సీలింగ్, పైకి వెళ్ళి మనం ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. అలాగే ఇక్కడ ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటే అయితే చాలా బాగుంది కదా. సో డిలే చేసుకోకుండా పైకి వెళ్దాం. సో ఫైనల్ గా మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా చేశారు. సో ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర మనకి వాల్ కి కూడా గ్రానైట్ ఇచ్చారు. మెయిన్ డోర్ అయితే మనకి చాలా ఇండియన్ టేక్ వుడ్ అనేది యూస్ చేశారు. అండ్ ఈ ప్లేస్ చూసుకుంటున్నట్లయితే బాల్కనీ ఏరియా. సో ఇక్కడ మనకి ఉయ్యాల వేసుకొని కూర్చోడానికి కూడా ఉంది. అండ్ ఇక్కడ ఈ ఏరియాలో కూడా మనకి లైటింగ్స్ అనేటివి ఇచ్చారు. అలాగే ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే లాస్ట్ లో మనకి వాష్ ఏరియా అనేది కూడా ఇచ్చారు. సో కింద కూడా యాజ్ it is same గా ఇచ్చారండి. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి. సో ఇక్కడ మెయిన్ డోర్ చూసుకుంటున్నట్లయితే ఎంత మంచి డిజైన్ తో క్వాలిటీ డోర్ పెట్టారు. సింగిల్ డోర్ పెట్టారు, చాలా బాగుంది. సో డిజైన్ కూడా చాలా నీట్ గా చేశారు. అండ్ ఇక్కడ మనకి ఎవరైనా గెస్ట్ వస్తే ఇక్కడ ఈ పార్ట్ లో కూర్చోపెట్టడానికి మనకి మంచిగా ఇక్కడ fall ceiling work, painting work కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం హాల్ ఏరియాకి డైనింగ్ స్పేస్ కి ఎంటర్ అవ్వడానికి ఇక్కడ ఒక ఆర్చ్ అనేది ఇచ్చారు. అలాగే మనకి బయట సెట్ బ్యాక్ అన్నాం కదా, అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే ఎంత స్పేషియస్ గా ఉంది కదా మనకి ఇక్కడ గెస్ట్ వచ్చిన కూర్చోవడానికి. అలాగే ఇక్కడ మనకి హాల్ ఏరియా కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఎదురుగా మనకి అబ్బా ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే లైటింగ్స్ ఎంత బాగుంది కదా, మస్తు చేశారండి. అండ్ మనకి ఎంత పెద్ద విండోస్ పెట్టారు చూడండి. ఇది మనకి ఓపెన్ కిచెన్ అండి. అలాగే ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే మనకి Akshara international school, D P S, G school, G high school, అలాగే అర్కా గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే hospitals, engineering colleges and colleges కూడా మనకి నియర్ బై లో ఉన్నాయి. సో మనకి టోటల్ గా ఓవరాల్ గా ఎస్ఎఫ్టీ చూసుకుంటున్నట్టయితే two thousand five hundred S F T అండి. ఓపెన్ కిచెన్ ఎంత లుక్ గా మంచిగా ఉంది కదా. అలాగే పూజా రూమ్ కి కూడా డోర్ ఇచ్చారు. అండ్ ఇది మనకి డైనింగ్ ఏరియా పార్ట్. అంటే ఇక్కడ మనకి డైనింగ్ ఏరియాకి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. పక్కన ఎంత పెద్ద విండో ఇచ్చారు. వాష్ బేసిన్ కి మనకి టైల్స్ అనేటివి పెట్టారు. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కి వెళ్దాం. బెడ్రూమ్స్ కి వెళ్లే ముందు ఇక్కడ మనకి ఫస్ట్ లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నది కామన్ వాష్రూమ్ అంటే టైల్స్ వర్క్ తో మంచిగా పెట్టారు. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది మనకి master bedroom. Fall ceiling work చూడండి ఎంత డిఫరెంట్ గా ఎంత బాగుంది కదా. అలాగే ఇక్కడ చాలా పెద్ద విండో ఇచ్చారు చూడండి మనకి. యాక్చువల్ గా ఇంత పెద్ద విండో ఎవరు ఇవ్వరు, కానీ వీళ్ళు మాత్రం మంచిగా ఇచ్చారు. గ్రానైట్ కూడా పెట్టారు. ఇంత పెద్ద స్పేషియస్ బెడ్రూమ్. అలాగే అసలు వాష్రూమ్ చూసుకోండి ఎంత స్పేషియస్ గా ఉంది కదా, చాలా పెద్దగా ఉంది. అలాగే ఈ బెడ్రూమ్ లో మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి ఇంటీరియర్ వర్క్ కి తొందరగా అయిపోవడానికి. అలాగే పైన చూసుకుంటున్నట్లయితే మనకి సామాన్లు పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు స్పేస్. నెక్స్ట్ ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి వెళ్దాం. సో ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగా చేశారు కదా. అలాగే ఇక్కడ చూడండి సెల్ఫ్స్ ఇచ్చారు అల్మారి పెట్టుకోవడానికి. అండ్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ ఉంది. దీంట్లో కూడా మనకి చాలా పెద్ద విండోస్ అనేవి పెట్టారు. సో వెనకాల మనకి యూటిలిటీ ఏరియా అంటే వాష్ ఏరియాకి వెళ్ళడానికి కూడా అక్కడ ఒక డోర్ అనేది ఇచ్చారు. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ అనేది కవర్ చేద్దాం. బ్యాక్ కెమెరాతో ఓవరాల్ గా చూపిస్తున్నాను చూడండి. సో చాలా మంచి ప్రాపర్టీ అండ్ మొత్తం కూడా మనకి క్వాలిటీ అనేది యూజ్ చేశారు. అండ్ సరౌండింగ్స్ లో చూసుకుంటే అయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్, villas అలాగే ఇంకేమంటారు మనకి apartments కూడా ఉన్నాయండి చుట్టుపక్కల. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. అలాగే టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. ట్యాంక్ హైట్ కోసం మంచిగా కట్టారండి. సో మిడిల్ గా మనకి స్మాల్ స్మాల్ పిల్లర్స్ ఇచ్చారు. అండ్ సరౌండింగ్స్ లో చూడండి, హై రైజ్ టవర్స్ అవన్నీ మనకి apartments, ఇంకా చాలా ఇండిపెండెంట్ హౌసెస్, apartments అనేటివి కనిపిస్తున్నాయి. సో చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. సో ఎంత మంచి ప్రైమ్ లొకేషన్ లో one hundred and fifty three square yards తో East Facing తో G plus one independent house ఇంత తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ స్కిప్ చేస్తున్నారు, మిడిల్లోని మనకి కామెంట్ చేస్తున్నారు. వీడియో పూర్తి వరకు చూడండి. దీని ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఇంకోసారి చెప్తున్నాను, వీడియోకి లైక్ చేయడం ద్వారా చాలా మందికి రీచ్ అవుతుంది. ఎవరైనా మీ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ లో vanasthalipuramలో ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. సో దీని ప్రైస్ డీటెయిల్స్ వచ్చి మనకి ఒక కోటి ముప్పై లక్షలు అంటున్నారు, నెగోషియబుల్. మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. అంటే జస్ట్ ట్వంటీ పర్సెంట్ పే చేసి రిమైనింగ్ మొత్తం మనం లోన్ లో కన్వర్ట్ చేసుకోవచ్చు. సో గైస్, ఇంత మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోకూడదు అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. అలాగే మీ దగ్గర ఏమైనా ప్రాపర్టీ ఉన్న ప్రమోషన్ కోసం చూస్తున్నట్లయితే మా నెంబర్ కూడా స్క్రీన్ మీద ఉంది, మాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీరు చేయాల్సింది ఏంటి తెలుసు కదా, subscribe and like. Thank you.